srividyadevotional ఛానల్ని నా వీడియోలు చూస్తున్న భక్త మహాశ్రేయులందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ప్రతి వీడియోని పూర్తిగా చూసి మీకు దీని మీద అవసరం లేకపోయినా దీనితో పనున్న వాళ్ళు అనేక మంది రకరకాల బాధలతోటి, సమస్యలతోటి, అనేక రకమైన ఇబ్బందులతోటి ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు. ఈ జ్యోతిష్యం మీద అనేక రకాలుగా కమర్షియల్గాను ధన నష్టాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే నేను అందరి గురించి అయితే అనట్లేదు, పాపం ఇబ్బంది పడుతున్న వాళ్ళ గురించి మాత్రమే చెబుతున్నాను. అందువల్ల నా నుంచి ఏదైనా వాళ్ళకి సహాయ సహకారాలు అందుతాయనే ఉద్దేశం మీద ఈ విద్యా డివోషనల్ ఛానల్ వాళ్ళు చక్కగా కూడా ప్రతి వారం కూడా ఒక్కొక్క వీడియో చొప్పున మీకు పెట్టడం జరుగుతోంది. దీని మీద మీ కామెంట్స్ కూడా చక్కగా రాయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకో పది మందికి ఉపయోగపడే విధంగా చేయండి. ఈ వీడియోస్ని చూసి మిగిలిన ఛానల్స్ వాళ్ళు కూడా ఎవరైనా సరే ముందుకు వచ్చినట్టయితే నా నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు పది మందికి ఉపయోగపడే ఆధ్యాత్మికమైన విషయాలు తెలియజేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. మరొకసారి మీకు చెప్పేది ఏమిటంటే, నేను జాబ్ హోల్డర్ని. పొద్దున్నే నేను ఎనిమిదింటికి ఉద్యోగానికి వెళ్తే సాయంత్రం ఆరు గంటలకు వస్తా. ఈ లోపల మీరు ఎవరైనా కాల్స్ చేస్తే రిసీవ్ చేసుకోలేకపోవడానికి అనేకమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కావున వీలైనంత వరకు ఈవినింగ్ ఆరు తర్వాత ప్రయత్నం చేయండి. మీరు ఫోన్ చేసే సమయంలో ఫోన్ రింగ్ అయినా ఎంగేజ్లో ఉన్నా మీరు ఎటువంటి టెన్షన్స్ పడద్దు, ఖచ్చితంగా తర్వాత అయినా తీయడం జరుగుతుంది. ఎందుకంటే రెండు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక ఫోన్ మోగుతూ ఉంటుంది, లేదా నా ముందు ఎవరైనా కూర్చుని వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కూడా నేను ఫోన్ తీయలేకపోవడానికి జరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటయ్యా అంటే మరోసారి కూడా చెబుతున్నా, చాలామంది ఇదివరకే చెప్పారు, నేను లవ్ మ్యారేజ్ సమస్య అన్నది ఎప్పుడు కూడా చెప్పను. దాని గురించి ఎవరైనా అలాంటి అనుమానాలు ఉంటే కూడా ఇంకొకసారి చేయదు. ఒకవేళ మీకు ఖచ్చితంగా కావాలంటే మీ ఫాదరు మదర్ వాళ్ళతో ఫోన్ చేయించండి, దాని గురించి ఏదైనా నా పరిజ్ఞాన ప్రకారం చూసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే నేను చెప్పే రెమెడీస్లో మీకు ఏదైనా ఫలితాలు రాకపోతే మరలా ఫోన్ చేయండి. ఎప్పుడైనా సరే గురువుని నాలుగు మూడు సార్లు ఖచ్చితంగా మీరు కన్సల్ట్ చేసుకుని ఉండి తెలియని దాన్ని తెలుసుకోవడం మూలంగానే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానము అతిశయోక్తి లేదు. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఈ వీడియోస్ అందరూ కూడా ఎన్నో పనికిరాని పోస్టులు అనేక రకమైన వేల వేల వ్యూస్తో వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ ఉపయోగపడేది కనీసం ప్రజల మధ్యలోకి వెళుతుందని ఒక ఆశతోటి ఈ ఛానల్స్ వాళ్ళు చేస్తున్న సహృదయం చేస్తున్న ఈ వీడియోల్ని మనందరం కూడా పది మందికి ఉపయోగించి మీకు దీనివల్ల ఎటువంటి నష్టము జరగదు, రూపాయి కూడా లాస్ ఉండదు. నాకు దీనివల్ల ఎటువంటి కమర్షియల్గా కూడా కాదు. ప్రజా సద్వినియోగం చేస్తున్న జాతక మహాయజ్ఞం, సమస్య రెమెడీ యజ్ఞం అని అంటారు దీన్ని. అంటే ఏ సమస్యకైనా పరిష్కార మార్గం ఖచ్చితంగా ఉంటుంది. కావున తప్పనిసరిగా కూడా ఇలా చేయండి. మరొక సూచన ఏంటంటే, కొంతమంది డ్రింక్ చేసి కూడా కొంతమంది ఫోన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా చేస్తున్నప్పుడు వాళ్ళకి నేను చెప్పే సమాధానం అర్థం కాకపోవడం, అర్థమైనా కానీ వాళ్ళకి ఆ ఇరిటేషన్లో అనకూడని మాటలు కూడా మాట్లాడడం అనేది జరుగుతుంది. అది భావ్యం కాదు అని కూడా మీకు సుముఖంగా ఈ వీడియో ద్వారా తెలియజేయడం అనేది అవుతుంది. కావున మరొకసారి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎవరికైనా సరే సమస్య ఉంది అంటే శ్రీ హనుమత్ ఉపాసన చేస్తున్న నేను ఉన్నాను అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మీకు కాకపోయినా మీ స్నేహితులు, మీ బంధువులు, మీ ఫేస్బుక్లోను, మీ వాట్సాప్లోను, మీ ఇన్స్టాగ్రామ్లోను, మీ టెలిగ్రామ్స్లోను, మీ అన్నిట్లోనూ కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా చక్కగా పంపించి సహోదయంతో నన్ను పది మందికి ఉపయోగ విధంగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.